నియోజకవర్గం వాళ్ళందరూ కూడా ప్రతి మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులు రావడం అనేది జరిగింది. మరి వాళ్ళు వచ్చి ఈరోజు నిజంగా మిమ్మల్ని కలవడం చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నాం. తప్పకుండా మీరు కూడా ఎల్లవేళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంటే ఒకవైపు కన్నెత్తి మీరు కూడా చూడాలి.
వద్దన్న నాయకత్వం.
అందరికీ నమస్కారం. మండల ప్రెసిడెంట్స్ ఉన్నారు, గతంలో వివిధ పదవుల్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. మీ ప్రియతమ నాయకుడు బుజ్జు గారు ఈయన పార్టీలో చేరినప్పుడు రేవంత్ రెడ్డి గారు నాకు పొద్దున ఫోన్ చేసి, ఒక ఉద్యమకారుడు, ఉద్యమ నాయకుడు వాళ్ళ పార్టీలో చేరుతున్నా, అది అక్కడే డిక్లేర్ చేద్దాం అన్నప్పుడు నేను మొదటిసారి ఏం చూసినప్పుడు నేను ఇంత చిన్న ఉన్నాడు, ఎక్కడ ఉద్యమం ఏంది అనుకున్నాను. తర్వాత మేము ఇంద్రవెల్లి మీటింగ్ చేయడం తర్వాత చూస్తా పోతుంటే నిజంగా ఉద్యమానికి పర్సనాలిటీ అవసరం లేదు, ఉద్యమానికి ధైర్యం కావాలా, శక్తి కావాలా అనేది గ్రహించడం. మీకు ఆదిలాబాద్లో ఏకైక ఎమ్మెల్యే, ఒక రకంగా చెప్పాలంటే ఈయన గెలిచి మన పరువు కాపాడినారు 2018లో. సరే, మన పార్లమెంట్ కూడా గెలుస్తాను, గెలవలేదు. ఆదిలాబాద్ ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట, టీడీపీ వచ్చే వరకు. తర్వాత రకరకాల కారణాల వల్ల మనం కొంచెం వెనకైనాం. ఇప్పుడు మళ్ళీ ఆశలు చిగురిస్తున్నాయి ఆదిలాబాద్లో, మన వైపు చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఒక యువకుడిగా, ఉత్సాహవంతుడిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ 3.5 ఏళ్ళు మేము కలిసి పనిచేసిన తీరు, సీనియర్లని కొత్త వాళ్ళని కలిపిన తీరు, ఇవన్నీ దృష్ట్యా ప్రజలు నమ్మిరు. మనం కాంగ్రెస్ వాళ్ళు కలిసిపోతున్నారు. కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేస్తే మనకు ధీటైన పార్టీ లేదు ఇండియాలో, భారతదేశంలో లేదు. మనం ఎప్పుడైతే విభేదించి విడిపోయి కొట్లాడుకున్నా వేరే పార్టీలు వస్తాయి. అంటే మేము ఎన్నికల ముందు ఆ అభిప్రాయాన్ని ప్రజలు కలగజేసినా కూడా గెలిచినాం. నేను మన సిఎల్పి సమావేశంలో చెప్పిన, బుజ్జు గారు అక్కడ ఉండే, మా కళ్యాణం మీ వల్ల అయింది, మీరంతా కష్టపడితే ఎమ్మెల్యేలు గెలిచినాం, గవర్నమెంట్ వచ్చింది, నేను ఎమ్మెల్సీ అయినా కొందరు ఎంపీలు అయినరు, మా కళ్యాణం మీరు చేసిండ్రు. ఇప్పుడు మీ కళ్యాణం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. రేవంత్ రెడ్డి గారు నేను ఒకరోజు ఆయన ఇంటి నుంచి బ్రేక్ఫాస్ట్ చేసి సెక్రటరీ పోతున్నాం. ముందు పైలట్లు ఎస్కట్లు పోతా ఉంటే వెనక్కి తిరిగి, అన్న మనం ఈ సైరన్లు పైలట్ పోతున్నాం కరెక్టే, కానీ ఇవన్నిటి కార్యకర్తలు కదా, మరి వాళ్ళ పండుగ ఎప్పుడు అది మనం చేయలేకపోతున్నామంటే ఆ మరుక్షణం నుంచి ఆచరణ దిగి కరెక్ట్ వారం 10 రోజుల 37 కార్పొరేషన్లు వేసినాం. వేసింది ఎవరికి వేసినాము? జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు. ఇంకొంది ఎప్పుడు కాలే ఇట్లా. అంతకుముందు మంత్రి అనుచరులకి, మంత్రి దోస్తులకి, ఎమ్మెల్యే దోస్తులకి అయ్యేది. మొన్న ఏమి చూడలేము, మేము చూస్తున్నాం.
సార్ ఒక్క మాట సార్, ప్లీజ్, ఒక్క మాట.
ఫస్ట్ డిసిప్లిన్
తర్వాత చెప్పచ్చు కదా.
జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి 33 దాదాపు మెజారిటీ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకు వచ్చింది. ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, సేవాదల్, మహిళా కాంగ్రెస్, ఫిషరీసు, ఎస్టీ అందరు కూడా అడ్జస్ట్మెంట్ చేసి ఎవరు ఊహించుకోలే నేను డిపార్ట్మెంట్లో పనిచేస్తే చైర్మన్లు వస్తాయని. చైర్మన్ ఇలా చాలా పెద్ద పదవి, ఇంకా డైరెక్టర్లు ఉన్నాయి. సో ఈ రకంగా రేపు వచ్చే ఎన్నికలు ఏంటి? సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్, కోఆపరేటివ్ సెక్టర్, ఇవన్నీ కూడా భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. కొంత రిజర్వేషన్ వల్ల బీసీలు ఇలా అందరు అడుగుతారు కాబట్టి ఆ సెన్సస్ కొద్దిగా సర్వే కావాలన్న దానివల్ల కొద్దిగా డిలే అవుతుంది. ఒక 3 నెలలు 4 నెలలు డిలే అవుతుంది. తర్వాత ఎన్నికలన్నీ వస్తాయి, సర్పంచ్ వస్తాయి, జెడ్పీటీసీలు వస్తాయి, ఎంపీపీలు వస్తాయి, అన్నీ వస్తాయి. మీలో కూడా చాలామంది ఆ సత్తా ఉన్న నాయకులు ఎలక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఎలక్ట్ అయ్యే దాంట్లో కూడా ప్రజల్లో సత్సంబంధాలు ఉండి పక్కా గెలుస్తామన్న క్యాండిడేట్కి ఇవ్వాలని మా ఆలోచన. ఒత్తిళ్ళు ఉంటాయి, ఒత్తిళ్ళు తలగ్గుకుంటా కొంత కార్యకర్తల్లో మమేకమే ఉండి పనిచేసినట్టు ఇవ్వాలని. ఇలా నేను పీస్ ప్రెసిడెంట్ అయినా మీరు నమ్మరు, ఈ లాన్ నేను అయిన తర్వాత 15 రోజులు లాన్ కలకలాగింది. ఎందుకు వస్తారు జనం? మాలాంటి కార్యకర్తకు ఇలా పదవి వచ్చింది, కార్యకర్తతో మమేకమైన వ్యక్తికి పదవి వచ్చింది, మమ్మల్ని పలకరించే నాయకుడికి పదవి వచ్చింది. నాకు వచ్చిన వాళ్ళంతా కూడా ఆనాడు ఎన్ఎస్ఏలో పనిచేసిన వాళ్ళు, యూత్ కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళు, సేవాదళలో పనిచేసిన వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ట్రైబులు గుంపలు గుంపలు కట్టుకొని వస్తున్నారు. ఎందుకు వాళ్ళకు ఉత్సాహం, ఒక కార్యకర్తకు వచ్చింది, రేపు రోజు మాకు ఇలాంటి అవకాశం వస్తుంది. ఇలా అందరూ కూడా నేను రేవంత్ రెడ్డి గారు రిజల్యూషన్ చేశారు, ఒక సరైన వ్యక్తికి పీస్ పాయింట్ ఇచ్చినందుకు పెద్దల్ని thanks చెప్పి సిఎల్పిలో రిజల్యూషన్ చేయడం ఎప్పుడు జరగలే. ముఖ్యమంత్రి సాక్షాత్ ముఖ్యమంత్రి రిజల్యూషన్ మూవ్ చేసిండు, మీరందరూ సపోర్ట్ చేయండి, రిజల్యూషన్ ఢిల్లీకి పంపాలని. సో కష్టపడితే ఏదో ఒక చోట అవకాశం. నాకు కూడా చాలా సమయం పట్టింది. 83లో జిల్లా ఎన్ఎస్ఏ ప్రధాన కార్యదర్శి నేను 83లో. 84లో ఇందిరాగాంధీ చనిపోయింది. నేను రాహుల్ గాంధీ గారికి మొన్న 4 ఫోటోలు చూపించిన. ఇందిరాగాంధీ 76లో నేను 5వ తరగతి ఉన్నప్పుడు మా అమ్మ అక్కతో పోతే ఫోటో దిగినాం. అప్పుడు ఇందిరాగాంధీ ఢిల్లీకి టూరిస్టులు ఎవరు వస్తే బస్సులో వెళ్తున్న ఫోటోలు దిగేది, నన్ను చేత పట్టుకొని ఫోటో దిగింది. రాహుల్ గాంధీ చలించిపోయింది ఆ ఫోటో చూసి. అప్పుడు రాజకీయాలు లేను నేను, 5వ తరగతి చదువుతున్నా. తర్వాత రాజీవ్ గాంధీ గారు నన్ను ఎన్ఎస్సీ ప్రెసిడెంట్ అపాయింట్ చేశారు, ఆ లెటర్ చూపించిన. ఇవన్నీ చూస్తే రాహుల్ గాంధీ ఇంప్రెస్, అంటే గాంధీ ఫ్యామిలీతో అటువంటి అటాచ్మెంట్ ఉంది మనకి, అందుకే ప్రెసిడెంట్ చేయగలిగింది నన్ను. ఎన్ఎస్సీ యూత్ కాంగ్రెస్ పనిచేస్తానికి మక్కువ ఎక్కువ. సో మీకు కూడా నేను కోరేది ఒకటే, ఒక్క ఎమ్మెల్యే గెలిచిండు, దాన్ని వచ్చే కాలం నాటికి మొత్తం మొత్తం కైవసం చేసుకోవాలి. చేసుకోవాలంటే ఏంటి, లోకల్ వాళ్ళే గెలాలి, కొంత పెద్ద మనసు చేసుకోవాలి. టికెట్లు చాలామంది అడుగుతాం, నిజం కూడా ప్రజలు ఆదరణ కలిగి కొంత గెలిచేవాడిని మనం పెట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే రేపు కాంపిటీషన్ ఉంటుంది. సో ఆ రకంగా మీరు ముందుకు పోండి. ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఇవాళ, అన్నిటికీ తానే చేయాల్సి వస్తుంది అక్కడ. రేపటి రోజున ఆదిలాబాద్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆదిలాబాద్ ప్రజలు చాలా ప్రేమగల ప్రజలు, కానీ దురదృష్టం మనం దూరమైనాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఆదిలాబాద్లో పునాదులు వేసుకోవాల్సిన అవసరం ఉంది. నా ప్రథమ కర్తవ్యం కూడా మీ పక్క జిల్లా వాడిని నేను, నిజామాబాద్ జిల్లా. ఆదిలాబాద్ అంటే నాకు ప్రాణం.
ఆ చెట్టలు గుట్టలు ఆ అడవి ప్రాంతం ప్రాణం. మీనాక్షి నటరాజు వచ్చినప్పుడు తిరిగినాం, అవన్నీ నడుచుకుంటూ తిరిగినాం మనం, పాదయాత్ర చేసినాం. తర్వాత కూడా ఎన్నోసార్లు వచ్చిన ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ ఉంటే కొద్ది రోజులు. సో ఆదిలాబాద్లో కాంగ్రెస్ పునాదులు పటిష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎమ్మెల్యే గారు ముందర పెట్టుకొని మీరు ప్రయత్నం చేయండి. ఏదున్నా కన్సెన్సస్, కన్సెన్సస్ అంటే ఏకాభిప్రాయం. 10 మంది కూర్చోండి, తగులుకు అవసరం లేదు. ఇవాళ నీకు సర్పంచ్ రాకుంటే రేపు ఇంకేదో జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్లో పెట్టుకుంటా అన్నాడు, నువ్వు లేకుంటే క్యాబినెట్ ఉంటుందా అన్నాడు. లాస్ట్కి నా సీటే త్యాగం చేయాల్సి వచ్చింది. కేసీ వేణుగోపాల్ పిలిచి 40% ముస్లిం ఉన్నారు కదా, మరి నువ్వు సీట్ వదలాలంటే నేను నా సీట్ అట్లా వదిలేదు, నేను మరి నేనేటి పోయేదాన్ని, భవిష్యత్తు ఉంది, పార్టీలు ఉన్నావు కదా నీకు.